ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే 4 నెలలు ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది? ప్రస్తుతం మనతో స్పందించడానికి జైన్ కార్పొరేషన్ చైర్మన్ మనోజ్ కొఠారి మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ఈ 4.5 పరిపాలన అందించిన సంక్షేమ పథకాలే మిమ్మల్ని మళ్ళీ గెలిపిస్తాయి? అసలు టీడీపీ జనసేన కూటమి గురించి ఏం చెప్తారు? రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
ఒక మాట మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నానండి. మనం ప్రజా జీవితంలో వచ్చింది దేనికి? ప్రజా సంక్షేమం కోసం, ప్రజలు బాగుండాలనేసి, వాళ్ళకి ఇబ్బందులు తగ్గించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సచివాలయం వ్యవస్థ పెట్టి, ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ప్రతి పేదవాడికి వాడికి అవసరం ఏముందో అనేసి చూసేసేసి వాళ్ళకి చేదోడు నీదోడుగా ఉన్నాడు ఆయన. కాబట్టి ప్రజా సంక్షేమం పూర్తిగా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆలోచన మీద ముందుకు నడిచారు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజల గుండెలో ఉన్నారు. జనాలు కూడా అలాగే ఆదరిస్తారు. జనాలు మాట మాటికి చెప్పవసరం లేదు, నేను ఈయన కోటేస్తాను, ఆయన కోటేస్తాను. ఖచ్చితంగా ప్రజలు ఎవరికి చెప్పకుండా సైలెంట్గా ఓటు చేసేసి వస్తారు.
అంటే ఇంత ప్రజాదరణ కలిగినటువంటి పార్టీలో మిమ్మల్ని చైర్పర్సన్గా నియమించారు. అది కూడా గతంలో అసలు గుర్తించలేని పార్టీలు. ఏం చెప్తారు ఈరోజు జైన్ కార్పొరేషన్ సంబంధించి?
జనరల్గా జైనుల మీద ఏం ముద్ర ఉందంటే మార్వాడీస్ అందరి మీద బీజేపీకి సపోర్ట్ చేస్తారని ఒక ముద్ర ఉందండి. ఇంతకుముందు కూడా జనాలు అదే అనేవాళ్ళు, వాళ్ళు నార్త్ నుంచి వచ్చారు కాబట్టి బీజేపీకి సపోర్ట్ చేస్తారని ఒక ముద్ర ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వర్షన్నే మార్చేశారు. మీరు కూడా ఇక్కడ స్థానికులే, మీకు కూడా ఇక్కడ సర్వ హక్కులు అందరికీ లభించినట్టు లభిస్తాయి అన్న చేయటం వల్ల చాలామంది మీరు కనుక్కోండి, గ్రౌండ్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఆయన మనకి ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేస్తూ జనాలకి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే వాళ్ళకి కాలేజీలో సీట్స్ కానీ అన్ని విధాలుగా వాళ్ళకి ఉంటూ తోడుంటూ ఇలా జగన్మోహన్ రెడ్డి స్కీమ్స్ కూడా చాలామంది జైన్స్కి వచ్చినాయండి. చాలామందికి ఇల్లు పట్టాలు కూడా వచ్చినాయి జైన్స్కి, వాళ్ళు కూడా పేదవాళ్ళు ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి గ్యారంటీగా చేదోడుకోండి. ఈసారి జైన్స్ మార్వాడీస్ అంతా వన్ సైడ్గా జగన్మోహన్ రెడ్డికి వేస్తారు. అటు ఇటు ఉన్న వాళ్ళు కొంతమంది వాళ్ళని ఎలాగో పట్టించుకోవచ్చలేదు, మిగతా ఖచ్చితంగా జైన్స్ అందరూ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటారండి.
అంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలో చాలామంది రాజకీయ నాయకులు పార్టీలు మారుతున్నారు. కీలక నాయకులు విజయవాడకు సంబంధించి కీలక నాయకులు కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి సమక్షం చేరారు. ఎలా ఉండబోతున్నాయి సార్ టీడీపీ పార్టీ పరిస్థితి అసలు ఎలా ఉంది ఈరోజు?
మనం టీడీపీ గురించి మాట్లాడాల్సిన లేదు, జనసేన టీడీపీ గురించి మాట్లాడాల్సిన పని లేదండి. వాళ్ళు ఒక్కళ్ళే గెలవలేక నేను 14 ఏళ్ళు సీఎం చేశాను, ఎంపీ కావాలని అర్థం కావట్లా. ఇప్పుడు కూడా తహతహలాడుతూ నాకు పవన్ కళ్యాణ్ కావాలి, లేకపోతే నాకు కాంగ్రెస్ వాళ్ళు కావాలి, లేకపోతే నాకు ఇంకోటి కావాలి, ఇప్పుడు కూడా దానికి తహతహలాడుతున్నాడు. అంతేగాని ప్రజలు కావాలని అనట్లా. ఇప్పుడు కూడా ఎక్కడ జనరల్గా ఎవరికైనా సరే ఓటు ఎవరి దగ్గర నుంచి వస్తుందండి? ప్రజల దగ్గర నుంచి వస్తుంది. పార్టీలు ఏం చేస్తాయి? ప్రచారం తప్ప ఇంకేం చేయవు. జగన్మోహన్ రెడ్డి ప్రజలు నమ్ముకున్నాడు కాబట్టి ఎవరు అవసరం లేదు అంటున్నాడు ఆయన. వీళ్ళందరూ పార్టీలు నమ్ముకున్నారు కాబట్టి వీళ్ళందరూ ఇబ్బంది పడతారు, రేపైనా భవిష్యత్తులో ఇబ్బంది పడతారు. ప్లస్ ఇంకో విషయం మీతో చెప్పదలుచుకున్నాను ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకునే దిశగా ఈసారి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ఈ నెల 19వ తారీఖు ఓపెన్ చేయబోతున్నారు ఇక్కడ బందర్ రోడ్డు మీద.
స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్కి ఆయన ఓపెనింగ్ ఎందుకు అర్హుడు అంటే ఆయన సమానంగా అన్ని కులాలని సోషల్ జస్టిస్ విధంగా చూసుకున్నారు కాబట్టి. మొన్న సిక్ కార్పొరేషన్ వేశారు, ఆ ముందు జైన్ కార్పొరేషన్ వేశారు, ఆ ముందు బీసీలు ఒక 56 కార్పొరేషన్ వేశారు. అలా అన్ని కులాలకి సోషల్ జస్టిస్ విధంగా ఆయన చేకూర్చారు కాబట్టి గాంధీయవాదం, అంబేద్కరిజం ఈ రెండింటిని కలుపుకొని ఒక కులానికి ఆయన్ని కాకుండా నేను అన్ని కులాలకు ఉన్నట్టుగా ఎలాగైతే అంబేద్కర్ రాజ్యాంగం రాశారో జగన్మోహన్ రెడ్డి గారు అది చేసి చూపించారు. అందులో భాగమే మాకు కార్పొరేషన్, అందులో భాగంగానే సిక్కు కార్పొరేషన్, అందులో భాగంగానే బీసీ వాళ్ళకి 56 కార్పొరేషన్ కొత్తగా. సో మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే జనాలకు కూడా రేపు 19వ తారీఖు, జనవరి 19వ తారీఖు ఇక్కడ ఇందిరాగాంధీ స్టేడియం పక్కన మన పీడబ్ల్యూ గ్రౌండ్స్లో అంబేద్కర్ గారి స్మారక పదం ఓపెన్ చేస్తున్నారు. మీరందరూ వచ్చి అసలు చూడండి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానం ఎలా ఉందో. రియల్ సోషల్ జస్టిస్ చేసిన అంబేద్కర్, ఎందుకంటే ఆయన ఒక రాజ్యాంగం ఒక కులానికి కోసం రాయలేదండి, అన్ని కులాల కోసం ఆయన రాజ్యాంగం రాశారు. అట్లాగే అన్ని కులాలు వచ్చేసేసి అక్కడ దాన్ని చూడాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేస్తున్నారు కూడా మీరు అందరూ రండి, మీ జగన్మోహన్ రెడ్డి ద్వారా మేము ఆహ్వానిస్తాం, మేము కూడా అక్కడ ఉంటాం, అందరూ వచ్చేసేసి దానిలో పాలు పంచుకోవాలనేసి కోరుతూ జనాలు.
అంటే ఫైనల్గా చెప్పండి సార్, మిమ్మల్ని జైన్ కార్పొరేషన్గా ముందుకు తీసుకెళ్లే బాధ్యతలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారి పాత్ర కీలకమైంది. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గం మార్చారు. మాజీ మంత్రి, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు, పార్టీలో కొంతమేర పేరున్న నాయకులు సెంట్రల్కి వెళ్ళడం వల్ల ఎలా ఉండబోతున్నాయి రాజకీయ సమీకరణలు?
ఒక మాట చెప్తానండి, ఎవరు నుంచున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసుకోవాల్సిందే. ఏ నియోజకవర్గం అయినా సరే ఆయన అక్కడ బటన్ నొక్కుతారు, ఇక్కడ ప్రజలు బటన్ నొక్కుతారు. రెండే మాటలు. అక్కడ బటన్ నొక్కుతూనే ఇక్కడ ప్రజలు ఆయనకి బటన్ నొక్కుతారు. ఆయనకి దూతలుగా, ఆయనకి ప్రతినిధులుగా మేము వెళ్తాం తప్ప జగన్మోహన్ రెడ్డి ఏం పని చేస్తే శిరస వహించి మేము ఆయన చెప్పిన పనే చేస్తాం. కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని చూసి కాదు ఓటేసేది, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేస్తున్నారు. ఆయన ప్రతి చోట ప్రతి గడపకి వెళ్ళలేని పక్షంలో మమ్మల్ని పెట్టుకున్నారు, అంతే తప్ప మమ్మల్ని చూసి ఓటేయరండి. ఏ నియోజకవర్గానికి ఎవరిని మారుతారో ఆయనకి మొత్తం తెలుసు. ఎవరు ఎక్కడి నుంచినా సరే ఆయన ఎవరినైతే శిరస చెప్తాడో ఆయన వహించి తీరుతాం. అక్కడ పార్టీషన్లు కూడా పనిచేస్తారు. కాకపోతే కొద్ది కాలం పాటు కొత్తగా వచ్చిన వారు కొద్దిగా ఒక రోజు 10 రోజులు అడ్జస్ట్మెంట్ ఉండొచ్చు, అది సహజం కదా. పాత వాళ్ళు ఉన్న కొత్త వాళ్ళు వస్తే కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేస్తారు, దాని గురించి పెద్ద భంగం లేదు. ఎక్కడ నుంచో పెట్టినా సరే అసలు గెలవనన్నోడికి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఎవరండి, క్లియర్ ఓపెన్. ఎవరైతే గెలవరో ప్రజాప్రతినిధులు, ఎవరైతే ప్రజలకు ఏం చేయలేదో వాళ్ళకి సీట్ ఇవ్వడం అనేది జరగదు.
అంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈసారి వైసీపీ జెండా ఎగురుతుందంటారు?
పశ్చిమలో ఖచ్చితంగా అది పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి కంచుకోట. కారణం ఏంటంటే గత 2 ఎన్నికలు మనం చూసాం, మున్సిపల్ ఎన్నికల్లో కూడా చూసాం. పశ్చిమ నియోజకవర్గం నుంచి జనాలు చాలామంది పేదోళ్ళు కూడా ఉన్నారండి. నేను ఇంకో మాట మీకు ఇందాక నుంచి కూడా చెప్తున్నాను, క్యాండిడేట్తో సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు, ఇచ్చిన పథకాలే, చేసిన సంక్షేమమే మళ్ళీ ఓటుకి దిశగా మారుతుంది. అంతేగాని ఆయన్ని ఇంకోటి మార్చారు, రేపు ఇంకో ఆయన వస్తారు, దానికి ఏం సంబంధం లేదండి. వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు సెంట్రల్కి వెళ్ళినా గెలుస్తారు, ఈస్ట్కి వెళ్ళినా గెలుస్తారు, అటు నుంచి ఇటు వచ్చిన వాళ్ళు కూడా గెలుస్తారు. ఎందుకంటే ఫోటో వాడేది only Jaganmohan Reddy.
Thank you sir, thank you.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.